ప్రస్తుత రాజకీయాలన్నీ చూస్తూ వస్తుంటే జగన్మోహన్ రెడ్డి సుమారుగా నాలుగు సంవత్సరాల పది నెలల కాలం పరిపాలన అయితే పూర్తయింది. మరి ఎలక్షన్ కూడా పడింది. ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈసారి ఎలక్షన్స్? మరి
రేపు ఇక్కడ గురజాల్లో ఇక్కడ గురజాల్లో యరపతినేని శ్రీనివాసరావు మీద జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే చేసినా కానీ చిత్తు చిత్తుగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు.
నేను పట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు.
జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు.
ఓకే
గురజాల నియోజకవర్గం అంటే ఒక యరపతినేని, యరపతినేని అంటే ఒక గురజాల, అభివృద్ధి అంటే ఒక గుర అభివృద్ధి అంటే ఒక గురజాల, అభివృద్ధి అంటే ఒక యరపతినేని శ్రీనివాసరావు గారు.
ఓకే
ఏడు
అంటే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ ప్రజలని చెప్తున్నాడు కదా.
నా ఎస్సీ నా బీసీ అంటే మరి మొన్న ఎస్సీలకి ఇరవై ఏడు పథకాలు రద్దు చేసిండు, తీసి పక్కన పెట్టిండు. ఎస్సీలకు చేసింది ఏముంది? అక్కడ ఏమి లేదు.
ఓకే.
బీసీ కార్పొరేషన్ తీసేసిండు, ఎస్సీ కార్పొరేషన్ తీసేసిండు. నా ఎస్సీ నా బీసీ వాళ్ళు ఎన్ని పోటు పడటం తప్ప జనాలకు చేసింది ఏమీ లేదు. ఎస్సీ సప్లాన్ల దిశపై అమ్మ ఒడి అని, ఆటో మిత్ర అని, అదని ఇదని చెప్పి, కాపు నేస్తం అని, ఇవన్నీ అని చెప్పి మా డబ్బులు దిశపై పంచటమే తప్ప అక్కడ అతను చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి.
కొంచెం
అయితే రేపు రాబోయే రోజుల్లో ఎస్సీ బీసీ మైనారిటీ కాపు కులాలతో సహా మొత్తం రేపు జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడేయటం పక్కా అని చెప్పి నేను మీకు చెబుతాను చెప్పడం జరుగుతుంది.
అంటే why not Kuppam అని చెప్తున్నారు కదా, కుప్పంలో ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఓడించబోతున్నాం అనేసి అయితే మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
కుప్పం కాదు కదా, అతను ఎక్కడేసి అసలు రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతుండు, జగన్మోహన్ రెడ్డి రేపు ఓడిపోతుండు, పులివెందుల్లో ఓడిపోతుండు.
పులివెందుల్లో. ఓకే.
రేపు అక్కడ మా టీడీపీ క్యాండిడేట్ రేపు అక్కడ భారీ మెజార్టీతో గెలవబోతుండు.
అంటే ఎందుకని గెలవాలంటారు ఈసారి టీడీపీ?
ఎందుకనంటే అభివృద్ధి ఎక్కడిదక్కడ ఆగిపోయింది, రాజధాని ఆగిపోయింది. టీడీపీలో హౌసింగ్స్ బిల్లులు కానివ్వండి, ఇల్లులు ఎక్కడెక్కడ హౌసింగ్స్ కానివ్వండి, అతను చే టీడీపీ గవర్నమెంట్లో ఉన్న మొత్తం ఆపేసిండు. పెళ్లి కానుక కానించి పెళ్లి కానుక ఆయా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేది ఒకప్పుడు, ఏది ఒక రెండు లక్షలు లక్షన్నర ఎట్నే ఒక పేదోళ్ళు ఉంటే డబ్బు పెట్టుకుని ఉంటే పది పదిహేను రోజులు రిలీఫ్ ఫండ్ చేసుకొచ్చింది చంద్రబాబు నాయుడు ఘనత, చంద్రబాబు నాయుడు ఘనత అది.
వచ్చారు.
పోతే టిడ్కో ఇల్లు కట్టించిండు. అది ఆల్రెడీ మ్యాక్సిమం వందకి తొంభై పర్సెంట్ టిడ్కో ఇల్లులు పూర్తయినాయి. ఈయన కట్టిన ఇంటికి ఆయన రంగులు వేసుకొని నేను కట్టించినానంటే ఎట్లా? ఈ జనాలందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? మొన్న ఏదో పిచ్చోళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఏదో పిచ్చి గుడ్డిగా నమ్మి ఓట్లేశారు. రేపు రేపు ఈ నమ్మే పరిస్థితి అయితే ఎవరు లేరు. చదువుకున్న కానుంచి యువత కానుంచి ఆఖరికి కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు మిరగాయలు కోతకు పోతున్నారు. ఒక్కన్న గదిలేయండి చెబుతురు వాడి గురించి ఎందు అది ఇది విషయం ఏంటంటే
ఓకే. ఫైనల్గా ఫైనల్గా మరి గురజాల నియోజకవర్గం తరపు నుంచి యరపతినేని శ్రీనివాసరావు గారికి సుమారుగా ఎంత మెజార్టీ రావచ్చని మీరు అనుకుంటున్నారు?
పాతి పాతిక నుంచి ముప్పై ఐదు వేల ఓట్లతోటి మెజార్టీతోటి యరపతినేని శ్రీనివాసరావు గెలుస్తుండు. ఇక్కడ అభివృద్ధి రేపు రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి అనేది రేపు మా యరపతినేని శ్రీనివాసరావు గారు నిలబెట్టడం జరుగుతుంది.
ఓకే, thank you.
అది జై యరపతినేని.